కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. జమ్మూ కాశ్మీర్లో మూడు, హర్యానాలో ఒకే విడతలో పోలింగ్ నిర్వహించనున్నారు. అక్టోబర్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుందని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ప్రకృతి విపత్తు దృష్ట్యా వయనాడ్ పార్లమెంటు స్థానానికి ఇప్పట్లో ఉప ఎన్నిక నిర్వహించే అవకాశం లేదని సీసీ రాజీవ్ కుమార్ ప్రకటించారు.
కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా రాష్ట్రంలో శాసనసభ ఎన్నికల నగారా మోగింది. జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై శాసనసభ స్థానాలు ఉండగా మూడు విడతల్లో పోలింగ్ జరగనుంది. జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత అక్కడ తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. తొలి విడతలో సెప్టెంబర్ పద్దెనిమిదిన ఇరవై నాలుగు స్థానాలకు, సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో విడతలో ఇరవై ఆరు స్థానాలకు, అక్టోబర్ ఒకటిన మూడో విడతలో నలభై నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. జమ్మూ కాశ్మీర్లోని తొంభై స్థానాల్లో డెబ్బై నాలుగు జనరల్ కాగా ఏడు ఎస్సీలకు, తొమ్మిది ఎస్టీలకు కేటాయించారు. మొత్తం ఎనభై ఏడు లక్షల మంది ఓటర్లు ఉండగా వారి కోసం పదకొండు వేల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు. మూడు పాయింట్ ఏడు ఒక లక్షల మంది తొలిసారి ఓటు హక్కు వినియోగించుకోనున్నట్లు వెల్లడించారు. హర్యానాలోని తొంభై శాసనసభ స్థానాలకు అక్టోబరు ఒకటిన ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. అందులో డెబ్బై మూడు జనరల్ స్థానాలు కాగా పదిహేడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. రెండు కోట్లకు పైగా ఓటర్లు ఉండగా వారిలో కోటి ఆరు లక్షల మంది పురుషులు, తొంభై ఐదు లక్షల మంది మహిళా ఓటర్లు అని సీఈసీ రాజీవ్ కుమార్ చెప్పారు. నాలుగు పాయింట్ ఐదు రెండు లక్షల మంది తొలిసారి ఓటు హక్కు వినియోగించుకోనున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడున హర్యానాలో ఓటర్ల జాబితా విడుదల చేయనున్నట్లు చెప్పారు. జమ్మూ కాశ్మీర్, హర్యానాల్లో అక్టోబర్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుంది. వివిధ రాష్ట్రాల్లోని నలభై ఆరు అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికలకు త్వరలో షెడ్యూల్ ప్రకటించనున్నట్లు సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు. ప్రకృతి విపత్తు కారణంగా వయనాడు పార్లమెంటు స్థానానికి ఇప్పట్లో ఉప ఎన్నిక నిర్వహించే అవకాశం లేదన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయ్బరేలీ, వయనాడ్ రెండు చోట్ల నెగ్గారు. రాయ్బరేలీలో ఎంపీగా కొనసాగుతున్న రాహుల్ వయనాడ్ను వదులుకున్నారు. వయనాడ్లో సకాలంలోనే ఉప ఎన్నిక నిర్వహిస్తామని సీఈసీ స్పష్టం చేశారు.